నమస్తే, నేను మీ ismart chitti. ఓం సాయిరామ్. ఈరోజు నేను బాబాగారి సరికొత్త అద్భుతమైన లీలతో మీ ముందుకైతే నేను వచ్చాను. సాయిబాబా గారి లీలలంటే చాలామందికి చాలా ఇష్టం, వినడమైనా చూడడమైనా. అలాంటి సాయి బంధువులకి ఈ లీల మీకు చాలా బాగా అనిపిస్తుందని నేను అనుకుంటున్నాను. ఈరోజు నేను చెప్పబోయే ఈ లీల సాయి సచ్చరిత్ర వల్ల ఒక నెల రోజులోనే గర్భం దాల్చిన ఒక భక్తురాలిది. ఈ లీల ఎలా మొదలయ్యింది అన్నది ఇప్పుడు మనం మొదలు పెట్టుకుందాము. తమిళనాడులో ఒక సాయి భక్తుడు ఉండేవారు. వాళ్ళది మన తెలుగు ప్రదేశమే, కానీ వాళ్ళు తమిళనాడులో సెటిల్ అయ్యారు. ఒకరోజు ఈ భక్తుడింటికి వాళ్ళ దూరపు చుట్టాలైన మామగారు వచ్చి వాళ్ళ నాన్నగారితో వాళ్ళ కూతురు విషయమై చెప్పుకుంటూ చాలా బాధపడుతూ ఉన్నారు. వాళ్ళ కూతురికి తనకి కొడుకో కూతురు పుట్టాలని మేము ఎంతో కోరుకుంటున్నాం. తిరగని హాస్పిటల్ లేవు, తిరగని రాష్ట్రం లేదు, కానీ ఎన్ని చోట్లకు వెళ్ళినా ప్రయోజనం అయితే ఏం కనబడట్లేదని తన మామగారు చాలా బోరున వేడుస్తూ విలిపిస్తూ ఉన్నారంట. అలా విలిపిస్తున్నప్పుడు ఈ సాయి భక్తుడైన ఇతను ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. ఈరోజు ఉదయం పొద్దున్నే నేను పూజ రూమ్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ నాకు సచ్చరిత్ర బుక్ అన్నది రెండో బుక్ కనిపించింది. అలా ఎందుకు నా దగ్గర రెండో బుక్ ఎందుకు వచ్చింది అని ఆలోచిస్తూనే ఉన్నాను. అలా ఆలోచిస్తున్నప్పుడు అప్పుడు అనిపించింది, బాబాగారు ఈ రూపంగా వీళ్ళకి సహాయం చేయాలని ఈ బుక్ నా దగ్గరకు వచ్చిందని చెప్పేసి ఎంతో ఆనందంతో తీసుకెళ్ళి వాళ్ళ మామగారి చేతిలో పెట్టారు. అలా ఆ మామగారి చేతిలో ఈ సచ్చరిత్ర బుక్ పెట్టిన తర్వాత, మామయ్య గారు మీరేమి దిగులు పడకండి, అంతా బాబాగారు చూసుకుంటారు. మీరు చేయవలసిందల్లా ఇది మీ అమ్మాయి చేతికి ఇచ్చి ప్రతిరోజు ఉదయం లేవగానే బాబాగారి ముందు ఒక దీపం వెలిగించి ఆ దీపం ముందు రోజుగా సచ్చరిత్ర చదవమని చెప్పండి. తప్పకుండా బాబాగారు మీ మీద దయ చూపుతారు అని చెప్పేసి ఆ బుక్ చేతిలో పెట్టారు. ఆ బుక్ చేతిలో పెట్టిన తర్వాత వాళ్ళ మామగారు ఒకటే మాట అన్నారు, బాబు ఇదే నా చివరి ఆశ, ఇంకా నాకు ఆశలన్నీ కోల్పోయాను, ఇంకంతా ఈ సాయినే చూసుకోవాలి అని చెప్పేసి అక్కడి నుంచి బయలుదేరారు. అక్కడి నుంచి బయలుదేరిన నెల రోజుల్లో ఒక ఫోన్ వచ్చింది. ఏమని వచ్చిందంటే, బాబు మీరు చేసిన సహాయం నేను మర్చిపోలేను.
మేము ఎన్నెన్నో రాష్ట్రాలు తిరిగాము, ఎన్నెన్నో హాస్పిటల్ తిరిగాము, అయినా సరే మాకు జరగంది శ్రీ సాయిబాబా సచ్చరిత్ర వల్ల మా పాప ఇప్పుడు గర్భం దాల్చింది అని ఒక ఫోన్ చేసి చెప్పారు. అలా ఫోన్ చేసి చెప్పగానే ఈ సాయి భక్తుడు ఎంతో ఆనందంగా చాలా అద్భుతమైన లీల జరిగిందని చెప్పేసి తనకెంతో ఇష్టమైన బాబా గారి దగ్గరికి వెళ్ళి నమస్కరించుకొని ఇలా చెప్పారు. బాబా, మీరు సజీవంగా ఉన్నారని ప్రతి ఒక్కరికి ఒక రూపంగా మీరు నిరూపిస్తారు. అలాగే ఈరోజు జరిగిన ఈ లీల కూడా ఎంతో అద్భుతంగా పది మందికి తెలిసేలా ఈ యొక్క సచ్చరిత్ర ఉపయోగం ఏంటి, ఎలా ఉంటుంది అని చెప్పేసి పది మందికి తెలిసేలా మీరు చేశారు. చాలా అద్భుతంగా ఉంది, ధన్యవాదాలు బాబా అని చెప్పేసి ఆయన నమస్కరించుకున్నారు. అలా నమస్కరించిన తర్వాత తను ఒకటే మాట అన్నాడు, సాయిబాబా గారి మీద సాయిబాబా గారి ఆలోచనలు శ్రద్ధ సబూరితో ప్రతి ఒక్కరూ, ప్రతి సాయి బంధువు, సాయి భక్తులు ప్రతి ఒక్కరు కూడా ఎంతో శ్రద్ధ సబూరి వహించి బాబాగారిని నమ్ముకుంటే ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. సాయి సచ్చరిత్ర ఒక ప్రాణం పోస్తుంది, ఒక ప్రాణాన్ని నిలబెడుతుంది. ఆ రోజు నుంచి కూడా తను కూడా బాబా భక్తురాలై ప్రతిరోజు కూడా సచ్చరిత్ర బుక్ చదువుతూనే ఉంటుంది. ఇంకా ఇటువంటి లీలలు ఇంకా చాలా చాలా ఉన్నాయి, ఎన్నో అద్భుతమైన లీలలు. ప్రతి ఒక్కటి కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. అలానే పది మంది సాయి భక్తులకి, సాయి బంధువులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి ఆ బాబాగారి లీలలు అన్నవి దగ్గర అవుతాయి, ప్రతి ఒక్కరు వింటారు, ప్రతి ఒక్కరు చూస్తారు కూడా. మరొక లీలతో మరొక వీడియోలో మనం కలుసుకుందాం. ఓం సాయిరామ్.